రాజకీయం మలుపు తీసుకోబోతుందని, ఓ పార్టీ అంతానికి మరో పార్టీ పంతానికి సాక్ష్యం కాబోతుందని ఆ రోజు కూడా ఊహించలేదనుకుంటా. ఒక్క అరెస్ట్, ఒక్క పరిణామం, ఒక్క నినాదం ఏపీ రాజకీయాలను మార్చేసింది. పొత్తులు కుదిరేలా చేసింది. ఫలితాలను తారుమారు చేసింది. ఓ పార్టీని నిరాశలోకి నెట్టేసింది. ఏపీ సీఎం TDP అధినేత Chandrababu అరెస్ట్కు సరిగ్గా ఏడాది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన అరెస్ట్ అయి ఏడాది పూర్తయింది. ప్రతిపక్ష నేతగా నంద్యాల పర్యటనలో ఉన్న Chandrababu శిబిరం దగ్గరకు చేరుకున్న సిఐడి పోలీసులు ఆయనను అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. బస్సులో Chandrababu నిద్రపోతుండగా ఉదయం ఆరు గంటలకే అక్కడికి చేరుకున్న పోలీసులు ఆయన్ను బయటకు పిలిచి అరెస్ట్ చేశారు. ఎలాంటి ఆధారాలు లేకుండా Chandrababu ను ఎలా అరెస్ట్ చేస్తారని Chandrababu తో పాటు ఆయన లాయర్లు పోలీసులను ప్రశ్నించారు. ఆ తర్వాత అక్కడ తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు కనిపించాయి. పోలీసులపై తనకు నమ్మకం లేదని, ఎన్ఎస్జీ పర్యవేక్షణలోనే వస్తానని Chandrababu పట్టిన పట్టు వీడకపోవడంతో పోలీసులు అంగీకరించి నంద్యాల నుంచి విజయవాడకు తరలించారు. ఆ తర్వాత ఏసీబీ కోర్టు Chandrababu కు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. వైద్య పరీక్షల తర్వాత ఆయనను రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించారు. పెళ్లి రోజునే Chandrababu ను జైలుకు తరలించడంతో ఆయన భార్య భువనేశ్వరి, కుటుంబ సభ్యులు తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. అరెస్టు తర్వాత Chandrababu రెండు మూడు రోజుల్లోనే బయటకు వచ్చేస్తారని అంతా అనుకున్నారు. అయితే యాభై మూడు రోజుల వరకు Chandrababu జైల్లోనే ఉండాల్సి వచ్చింది. Chandrababu జైల్లో ఉన్న సమయంలోనే పవన్ కళ్యాణ్ వెళ్లి పరామర్శించారు. జైలు నుంచి బయటకు వచ్చి పొత్తుల ప్రకటన చేశారు. అక్కడే రాజకీయం మలుపు తిరిగింది. అధినేత జైల్లో ఉన్న TDP శ్రేణులు, నారా, నందమూరి కుటుంబ సభ్యులు జనాల్లోకి వెళ్లారు. Chandrababu Arrest అక్రమమని నినదించారు. రాజకీయ కుట్రలో భాగంగానే అరెస్ట్ చేశారని ఆరోపించారు. ఎన్నడూ బయటకు రాని భువనేశ్వరి కూడా జనాల్లోకి వెళ్లారు. Chandrababu అరెస్టును ఖండించారు. బాబు అరెస్టుపై జనాల్లోనూ తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. యాభై మూడవ రోజున అంటే ముప్పై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై మూడున Chandrababu జైలు నుంచి రిలీజ్ అయ్యారు. జైలు నుంచి విడుదలయ్యాక Chandrababu జనాల్లోకి వెళ్లి విస్తృతంగా పర్యటించారు. ఎన్నికల సమయంలో ఎండనక వాననక అన్ని జిల్లాలను చుట్టేశారు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో TDP కనీవిని ఎరుగని ఘన విజయం సాధించింది. అయితే ఈ గెలుపునకు Chandrababu Arrest కూడా కలిసి వచ్చిందన్నది రాజకీయ వర్గాల మాట. జైల్లో Chandrababu ను కలిసి వచ్చిన తర్వాత జనసేనాని పవన్ కళ్యాణ్ పొత్తు ప్రకటన చేయడం, ఎన్నికలకు ముందు బీజేపీతో జతకట్టి కూటమిగా ఏర్పడి ఎన్నికలకు వెళ్లడం కూడా కలిసి వచ్చిందని చెప్తున్నారు.